బచ్చలి బహుగొప్పది. కాస్తంత దళసరిగా ఉండే బచ్చలాకులో విటమిన్లు, iron, folic acid, calcium, magnesium, potassium ఉన్నందున మంచి పోషకాహారం. బచ్చలి కూర మధుమేహాన్ని, ఉబ్బస వ్యాధిని తగ్గిస్తుంది, క్యాన్సర్ను నివారిస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, చర్మం ముడతలు పడదు. అందువల్ల ముఖం నేలవంగా నిగారింపుతో ఉండి వయసును కనబడనివ్వదు. కురులు రాలవు, కుదుళ్లు బలంగా ఉంటాయి, కంటి చూపును మెరుగుపరుస్తుంది, రక్తపోటు అదుపులో ఉంటుంది, రక్తం గడ్డకట్టదు, హృద్రోగాలను అరికడుతుంది. బచ్చలాకు తరచూ తినేవారిలో మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడవని ఎన్నో అధ్యయనాల్లో తేలింది. పీచు ఎక్కువ కనుక జీర్ణ ప్రక్రియ సాఫీగా ఉంటుంది. బచ్చలితో కూర, పచ్చడి ఏదైనా బాగుంటుంది. అరటి, మిర్చి బజ్జీల్లా బచ్చలాకు బజ్జీలు గుమగుమలాడుతూ నోరూరిస్తాయి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలనుకునేవారు బచ్చలి కూరను ఏదో రూపంలో తరచూ తినాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.